నమస్తే. మనము ఎన్నో సినిమాల్లో చూస్తూ ఉంటామండి. చాలా విచిత్రంగా అనిపిస్తుంది. నిజంగా ఒక మనిషికి ఒక శక్తి ఆవరించేయటం, అంటే ప్రేతాత్మలు ఆవరించేయటం, అవి నిజంగా అసలు దెయ్యాలనే ఉన్నాయంటే కొన్ని సినిమాల్లో దానికి మనకేం చెప్తారంటే దేవుడు ఉన్నాడు అని నమ్మితే ఖచ్చితంగా దెయ్యం కూడా ఉంటుంది, దానికి ఆపోజిట్ అనేది ఉంటుంది కదా అనేది చెప్తూ ఉంటారు. చాలా సినిమాల్లో చూసాం. ఈ మధ్య కామెడీ సినిమాలు కూడా వస్తున్నాయి, దెయ్యం లేదు ఏం లేదు అని. సో ఏది ఎటైపోయినా మనకి మామూలుగా మాట్లాడే భాషకి వచ్చేసరికి చాలామంది ఈ మధ్యకాలంలో ఇది ఒక బిజినెస్లా తయారైంది. మా దగ్గర చాలా తాంత్రిక శక్తులు ఉన్నాయని, ఆ శక్తులతో మేము మీకున్నటువంటి ఈ దెయ్యాలని భూతాలని తరిమి కొడతామని చాలామందిని ఆకర్షించుకుంటూ ఉన్నారు. ఈ ఆకర్షణ శక్తి అసలు ఎక్కడి నుంచి వస్తుంది? శక్తి అనేది ఉందా? ఆ శక్తి అనేది మంచి కదా ఉపయోగపడాలి. మరి ఎందుకు ఈ మార్గాన్ని ఎంచుకుంటున్నారు? ఈ విషయాల గురించి వివరించడానికి నాతో పాటు ఈరోజు స్టూడియోలో ఉన్నారు PV Reddy సార్. సార్ని అడిగి మిగిలిన విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
ఏమిటి సార్ ఈ తాంత్రిక శక్తులు ఏమిటి? ఈ భూతపేత పిశాచాలు ఏమిటి? అసలు ఒక మనిషికి నిజంగా భూతాలు ప్రేతాలు పిశాచాలు పడితే మరో వ్యక్తి ఆపోజిట్లో ఉన్న వ్యక్తికి అంత శక్తులు గనక ఉంటే, అంత అంటే ఒక మనిషిని పూర్తిగా మార్చేసే శక్తి ఈయనకుంటే ఈయన దేవుడైపోతాడు కదా.
అవును.
ఆబ్వియస్గా. అంటే ఒక మనిషిని కంప్లీట్గా మార్చే శక్తి ఉంది అంటే ఆయన దేవుడే కదా. ఆ కాలానికి ఆయన్ని దేవుడు అని నమ్మాలి ఇక తప్పదు. మరి ఎందుకు ఇలాంటి మాటలు బయటకు వస్తూ ఉన్నాయి? అసలు ఈ శక్తులు నిజమేనా? శక్తి అనేది అసలు ఎక్కడుంది? ఏ శక్తి నిజమైన శక్తి చెప్పండి.
సో నేడు జరుగుతున్న <clears throat> మన సో ప్రపంచంలో ఎక్కడ జరుగుతున్నాయి అనేది మనం ఎక్కడ వినలేదు, కానీ ఎక్కువైతే మన తెలంగాణ రాష్ట్రాల్లో మాత్రం బాగా ఎక్కువ జరుగుతున్నాయని వింటున్నాం మేడం. యాక్చువల్గా నమ్మకము భగవంతుడు ఉన్నాడు అన్న దృఢ సంకల్పము నమ్మకం ఉన్న వాళ్ళు ఈ అనంత విశ్వంలో విశ్వాన్ని జయించేవారు కానీ, విశ్వాన్ని అంతం చేసేవారు కానీ, విశ్వాన్ని సృష్టించిన వారు కానీ, ఈ అనంత విశ్వంలో కోటాను కోట్ల గ్రహాలు సృష్టించిన వారు కానీ, కోటాను కోట్ల గ్రహాలపై అనేక కొన్ని అన్లిమిటెడ్ ప్రాణజీవులను సృష్టించిన ప్రాణశక్తి ఏకైక శక్తి అదే అగుపడని మాయాశక్తి, అదే దైవశక్తి. దాన్నే మనం భగవంతుడని అనుకుంటున్నాం.
ఈ అనంత విశ్వంలో భగవంతుడు అనేది 100% అది ఉన్నాడు మేడం. భగవంతుడు ఉన్నాడు. నా దివ్య దృష్టిలో నేను చూశాను, అనేక నేను అనుభవాలతో చెప్పాను, భగవంతుడు ఉన్నాడు.
అదే సార్, చాలా మంది దీన్నే ఎక్కువగా మాట్లాడుతున్నారు, దేవుడు ఉన్నాడు అంటే దెయ్యం కూడా ఉంటుంది.
నేను అదే చెప్పబోతున్నా క్లియర్ గా. 100% భగవంతుడు ఉన్నాడు. ఈ అనంత విశ్వంలో అణు అణువున కణ కణాన, అది ఎగ్జాంపుల్గా రాయి, గుట్ట, పుట్ట ఏది కానీ ఏ ప్రతి ధన అణువులో కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంది. అన్నే మనం దైవశక్తి అంటున్నాం. అయితే ఇక్కడ మనం ఆలోచన చేసేటాళ్లకు, మానవుని జన్మకు వచ్చేటాళ్లకు, మానవుని ఆలోచన విధి విధానాలకు వచ్చేటాళ్లకు, మానవుని మనుగడ కొరకు, మానవుని అంతం కొరకు సృష్టి కాలచక్రంలో జనన మరణ రహస్యాలకు మనం పోతే భగవంతుడు ఈ అనంత విశ్వంలో ఒకే ఒకడు ఉన్నాడు. భగవంతుడు అనే వ్యక్తి ఈ అనంత విశ్వంలో ఒకడే. మళ్ళీ భగవంతునికి అగేనెస్ట్ భగవంతుడు రాక్షసుడు అనేది లేదు. రాక్షసుడు అనేది మానవుని కోణంలో, రాక్షసుడు భగవంతుడు ఈ రెండు పదాలకు అర్థము కంటికి అగుపడే శక్తి మానవ శక్తినే. అగుపడని ఒక మాయశక్తి ఒకే ఒక శక్తి, అది దైవశక్తి. అందులో వేరే శక్తులు లేవు ఇక. అది రాక్షస శక్తి. భగవంతుడు ఉన్నాడు, రాక్షసుడుగా అన్న భగవంతుడు లేడాడ. పుట్టిన ప్రాణజీవులలో తమ తమ కర్మలను బట్టి, గుణాలను బట్టి అనేక శక్తులు ఏర్పడ్డాయి. జన్మించిన ప్రతి ప్రాణజీవి కర్మానుసారం అంతం కాక తప్పదు. ఈ రాక్షసుడు అనే పదం ఏంటంటే జన్మించిన ప్రాణజీవులకే తప్ప భగవంతుని కోణంలో రాక్షసుడు అన్న పదం లేదు. భగవంతుడు కోటాను కోట్ల ప్రాణజీవులలో ఆత్మరూపకంగా ఉన్నాడు, ఒక ప్రాణశక్తిగా ఉన్నాడు. మన దేహము భగవంతునికి ఆత్మశక్తికి వాహనం లాంటిది. మానవుని కర్మలు అమలు చేయడానికి మన కంటికి అవుపడే మన కర్మానుసారము పాజిటివ్ నెగిటివ్ అవపడుతుంది, నెగిటివ్ పాజిటివ్ అవపడుతుంది. అంటే ఒక మంచి పాజిటివ్గా తన ఇష్టానుసారం తన కర్మానుసారము మంచిగా అవపడుతుంది, తన కర్మానుసారం చెడు మంచి చెడు కూడా అవపడుతుంది. ఇప్పుడు అదే ఒక వ్యక్తి కొన్ని కోణాల్లో భగవంతుని అవపడతాడు, అదే వ్యక్తి కొన్ని కోణాల్లో రాక్షసుని అవపడతాడు. ఒకే వ్యక్తి.
అదే కొంతమందికి దైవంగా కనపడిన వాళ్ళు కొంతమందికి రాక్షసులా కనిపిస్తారు.
ఇప్పుడు చెడును అంతం చేసే శక్తి ఉన్న వాళ్లకు మంచిని రక్షించే శక్తి ఉంటుంది.
ఓకే.
చెడును మంచిని రెండు రిసీవ్ చేసుకుంటూ పోయిన తర్వాత ఆ వ్యక్తిలో మంచిని రక్షించే గుణం ఎక్కడ ఉంది చెప్పండి?
అవును.
అదే కొందరు కర్మానుసారము కొందరు ఏమో వ్యక్తిని భగవంతుడు అనుకో పిలుస్తూ అంటారు, కొందరు ఆ వ్యక్తిని రాక్షసుడు అని కూడా పిలుస్తూ అంటారు. అది మానవుని జన్మ కర్మ. అయితే యాక్చువల్గా ఏంటంటే నేను భగవంతుని కోరంలో అనంత విశ్వంలో ఒకే ఒక శక్తి, దైవశక్తి ఉంది. అది ఎవరికి కీడు చేయదు, అది ఒక పాజిటివ్ ఎనర్జీ అంతే ఆడ. సో మానవుని దగ్గరకు వచ్చేటాలకు ఇది మనం రెండు కోణాలలో ఒకటి మంచి చెడు అనేది, మంచి చెడు ఎంత మంచి ఉంటుందో అంత చెడు ఉంటుంది, ఎంత చెడు ఉంటుందో అంత మంచి ఉంటుంది.
రైట్.
కర్మలను బట్టి మనం ఆలోచన చేస్తాం, కర్మలను బట్టి మనం మాట్లాడతాం, కర్మలను బట్టి మనం చూస్తాం. యాక్చువల్గా ఒకే ఒక శక్తి, ఒకే ఒక వ్యక్తి భగవంతుడు మానవుని ప్రాణజీవులలోనే విశ్వరూపంలో ఉన్నాడు. భగవంతుడు ప్రత్యక్షంగా భగవంతుడు రాక్షసుడు అవతారం లేదు. ఇది కర్మలు, సృష్టి కర్మలు అమలు చేయడానికి ఒకే వ్యక్తి గుణాలలో. ఇప్పుడు చూడండి, ఒక వ్యక్తి రక్షించేవాడు ఉన్నాడు, శిక్షించేవాడు ఉన్నాడు.
రైట్.
ఇప్పుడు డబ్బు కొరకు హతమారుస్తున్నారు. అది సృష్టి కాలచక్రంలో అది సహజం అన్నట్టు. అది కర్మలు అమలు చేయడానికి భగవంతుని సృష్టి అన్ని కూడా. అంటే మానవుని అవతారములనే అన్ని రకాల గుణాలు ఉన్నాయి. భగవంతుని అవతారంలో రాక్షస గుణం లేదు.
రైట్.
భగవంతుని అవతారంలో ఒకే అవతారం, భగవంతుని విశ్వరూపంలో జన్మ జన్మకు ఒక అవతారం,
ఓకే.
జన్మ జన్మకు ఒక అవతారం. జన్మించిన ప్రతి ప్రాణజీవి జన్మ జన్మకు ఒక అవతారం. ఈ అనంత విశ్వంలో కోటాను కోట్ల ప్రాణజీవులు కానీ మానవుడు కాక కోటాను కోట్ల వృక్ష జాతి, చెట్ల జాతికి సంబంధించినవి కానీ అన్నీ భగవంతుని సృష్టికి ప్రతి సృష్టి ఒక జిరాక్స్ కాపీ లాంటివి.
రైట్.
మీరు బాగా ఒకటి ఇది కాన్సన్ట్రేషన్ చేయండి. ఈ అనంత విశ్వంలో కోటాను కోట్ల ప్రాణజీవులు కానీ కోటాను కోట్ల ఇతర ఇది మొక్కలు, భూవనరులు, ఏదైనా కూడా సృష్టికి ప్రతి సృష్టి జిరాక్స్ కాపీ లాంటివి.
ఓకే. ఓకే.
ఇప్పుడు మీరు చూడండి, ఎన్ని కోట్ల వందల సంవత్సరాలు అయినా కూడా ఒక మేక పిల్లలు 100 సంవత్సరాల తర్వాత 1000 సంవత్సరాల తర్వాత జిరాక్స్ కాపీ లాగానే పెరుగుతాయి, అదే రకంగా పెరుగుతాయి, అదే రకంగా దాని జీవన విధి విధానం ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఫలవృక్షాలు ఉన్నాయి, అది సృష్టికి ప్రతి సృష్టి మళ్ళీ దాని విత్తనం గింజను బట్టి దాన్ని మనం దాన్ని తరతరాలు మనం చెప్పొచ్చు.
మార్చలేం.
అనేక ఒక్క మానవునికి మాత్రము జన్మ జన్మకు కొత్త విత్తనమే.
ఓకే. సో ఈ కొత్త విత్తనం అనేది ఏ రకంగా ఉండొచ్చు అంటారు?
కర్మలను బట్టి. ఇప్పుడు తల్లిదండ్రి మానవుని ఇప్పుడు మనం చూస్తున్నాం నిత్య జీవితంలో, వాళ్ళ తల్లిదండ్రి అగుపడే భగవంతుల్లాగా కొలవచ్చు.
ఓకే.
అదే వాళ్ళ పిల్లలకు కర్మానుసారం అగుపడే రాక్షసులాగా ప్రవర్తించవచ్చు.
రైట్.
అంటే అది ఇప్పుడు ఒక ఇతర మనం ఎగ్జాంపుల్గా జిరాక్స్ అంటే దీనికి సృష్టికి ప్రతి సృష్టి లెక్క మానవుని ఆకార పరిమాణం ఒకటైనా కూడా గుణాలు మాత్రము జన్మ జన్మకు కొత్త విత్తనం లాంటి అన్నట్టు.
ఓకే.
కొత్త విత్తనం మనం భూమిలో పెట్టి అది పెరుగుతుంది తప్ప ఏ విత్తనము దాని గుణాలు ఎలా ఉంటాయో తెలియదు అన్నట్టుగా మానవుడు జన్మించినప్పటి నుంచి మరణించేంత వరకు క్షణ క్షణం కూడా అగ్నిపరీక్ష లాంటిది.
ఓకే.
అది సృష్టి కాలచక్రంలో మానవుని కర్మలు నిర్ణయించబడినవి. జనన మరణ మధ్యన క్షణ క్షణం అవే మనకు జరుగుతున్నాయి. సో ఒకటి సింపుల్గా చెప్పాలంటే మానవుని ఆలోచన విధి విధానాలు తన కర్మానుసారం ఆలోచన చేస్తాడు, కర్మానుసారం అమలు చేస్తాడు. అందరి కర్మలు ఒకే తిరిగి ఉండవు. ఎగ్జాంపుల్గా ఒకే బొట్టు ఒకే నిమ్మకాయను నీకు సర్వ దోషాలు పోవుగాక, ఇది నీ శుభం జరుగుగాక అని ఒక పేపర్లో కట్టి ఇది ఇంట్లో పెట్టుకోండి శుభం జరుగుతుందని ఇస్తాడు ఒక వ్యక్తి. అదే వ్యక్తి అదే ఇంత పసుపు కుంకుమ ఇంత నిమ్మకాయ తీసి ఇది మొత్తము ఇది చూడండి అక్కడ జేబులో అక్కడ పెట్టుకోండి పిచ్చోడు అవుతాడు అంటే పిచ్చోడు అవుతాడు.
ఓకే. మన ఆలోచన విధానాన్ని బట్టి.
మన ఆలోచన విధి విధానాలను బట్టి మానవుడు ఒక హిప్నాటిజం ద్వారా ఈ యంత్రాల తంత్రాలు నడుస్తున్నాయి.
ఓకే.
యంత్రాల తంత్రాలు అనేది ఒక హిప్నాటిజం. ఇదే సేమ్ పదాలు నీకు మంచి జరుగుతుంది అంటే పక్క ఆయన ఆలోచన విధి విధానాలు పాజిటివ్గా ఆలోచన పోతుంది.
అవును.
ఇదే వ్యక్తి చూడు నీకు నీ పక్క అశుభం జరుగుతుంది.
ఈ వశీకరణ విద్యలు కూడా దీని కిందకే వస్తాయి.
ఇది బాగా ఏంటంటే అశుభం జరుగుతుంది, చెడు జరుగుతుంది, అది దాని మీద దాటకూడదు, దాటితే అశుభం మొత్తం చెడు జరుగుతుంది. అంటే ఇప్పుడు మొన్న ఈ మధ్యన నాగర్ ఒక వ్యక్తి వచ్చాడు, బాగా చిన్న ఏజ్ 20 years, చాలా దడదడ భయం భయం అవుతుంది బాగా. నేను ఎక్కడ ఏదో దిష్టి తీసి దాటినట్టున్నా, రాగానే స్నానం చేసినా దేవునికి దండం పెట్టుకున్నా, నాకైనా కొంచెం దడదడ భయం భయం అవుతుంది అని. అంటే ఇది మీరు చూడండి, ఇది psychological depressions more than disease.
అవును. అవును.
దీన్ని ఆసరా చేసుకొని సమాజంలో జీవన విధి విధానాల కొరకు మానవుని మనుగడ కొరకు కొందరు మానవుడు ఏంటంటే తోటి మానవుని హతమారుస్తున్నాం మనం.
అవును.
ఇది బ్యాలెన్స్ తప్పుతున్నాం.
ఓకే.
మన వ్యవస్థ మనం పతనం చేసుకుంటున్నాం తప్ప దయాలు భూతాలు అనేది మానవుని సృష్టి కానీ భగవంతుని సృష్టి కాదు.
ఓకే.
ఇది పక్క 100% సత్యము.
ఎక్కడ కూడా మీరు ఎగ్జాంపుల్ ఒకటే చెప్తున్నా నేను, వాళ్ళకంత మాయాశక్తులు ఉంటే వాళ్ళంత విశ్వాన్ని పరిపాలించేంత మన కంటికి అవుపడే ఒక రాక్షసుడిగా ఉండొచ్చు, ఒక భగవంతుని కూడా మారొచ్చు వాళ్ళు.
అసలు అదంతా ఎందుకు సార్, ఏ సీఎంఓ పిఎంఓ కావచ్చు కదా వాళ్ళు.
అదే అంటున్నా నేను, వాళ్ళకి అద్భుత మాయాశక్తులు ఉంటే
<chuckles> ఇన్ని అద్భుత శక్తులు, ప్రపంచాన్ని మార్చేసేంత శక్తే వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళు అనుకున్నవి సాధించవచ్చు కదా ముందు.
అదే వాళ్ళ శక్తులు ఎక్కడ ప్రయోగం చేస్తాయంటే నెగటివ్ థాట్స్ ఉన్న వాళ్ళకు ఆ నెగటివ్ను క్యాచ్ చేసుకొని ఆ నెగటివ్ను మాయ అంటే హిప్నాటిజంతో దాన్ని పాజిటివ్గా మార్చవచ్చు, నెగటివ్ను కూడా ఇంకా డీప్గా తీసుకుపోవచ్చు.
వాళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. రైట్.
అంటే ఒక పిచ్చివాడిని కూడా మారవచ్చు.
ఓకే.
ఎట్లా హిప్నాటిజం బ్యాలెన్స్ తప్పితే మరణం లాంటిది. ప్రతి ఆలోచన సైకాలజీ, ప్రతి సైకాలజీ మానవుని సైకాలజీని హిప్నాటిజం ద్వారా అమలు చేస్తున్నాం మనం. అది పాజిటివ్గా అమలు చేయొచ్చు, నెగటివ్గా అమలు చేయొచ్చు.
ఓకే. అవును.
ఈ రెండు డిపెండ్ ఆన్ మనం మాట్లాడే మాటల పైన, మన ఆలోచన పైన ఒక మనం క్రియేట్ చేసుకుంటున్నాం ఇవన్నీ.
అవును.
ఇదంతా అద్భుత మాయాశక్తులు.
మనమే క్రియేట్ చేసుకొని మనమే వాళ్ళని పెంచి పోషించి మళ్ళీ మనమే బాధలు పడుతున్నాం, వాళ్ళు మాత్రం హాయిగా ఉంటున్నారు. బాగా చెప్పారు సార్. మొత్తానికి అదండి విషయం. దెయ్యాలకి సంబంధించి నేను చాలా మందితో కలుస్తూ ఉంటాను, చాలా మంది రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. PV Reddy సార్ ఏం చెప్తారా అనేది మీ అందరికీ వినిపించాలి అన్న ఒక థాట్తో ఈ వీడియో చేయడం జరిగింది. నిజంగా దెయ్యాలు అనేవి ఉన్నాయి అనుకుందాం కాసేపు, ఉంటే వాటిని పోగొట్టేంత శక్తి ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళకి ఉన్నప్పుడు ముందు వాళ్ళు ఒక ఉన్నతమైన స్థానానికో ఒక భగవంతుని రూపానికో చేరుకొని ఆ తర్వాత ప్రజలకి బోధించవచ్చు కదా అనేది మెయిన్ థీమ్. ఆ విషయాన్ని తీసుకొని ఈ టాపిక్ చేయడం జరిగింది. చాలా చక్కగా వివరించారు. అందరికీ ఈ విషయాన్ని చేరువ చేయండి. మ్యాక్సిమం మీకు ఎంతమందికి వీలైతే అంతమందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి విషయాలు సమాజంలో పిల్లల్ని కానివ్వండి అందరికీ ప్రభావితం చేసే విషయాలు కాబట్టి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.